సో ఈరోజు బ్రదర్ ఆండ్రూ గారు, మరి అదే వాళ్ళ కుటుంబమే, సనిత ఎవరు కాదు, బ్రదర్ ఆండ్రూ గారి యొక్క సొంత మరదలు, అంటే వాళ్ళ భార్య యొక్క చెల్లెలు.
మరదలు.
మరి ఇవన్నీ కూడా నేను ఇంతగా బ్రదర్ ఆండ్రూ ఈరోజు లేచి నిలబడ్డాడంటే నేను గొప్పగా చెప్పుకోవడం లేదు, ఇది బ్రదర్ ప్యాట్రిక్ ప్రార్థన అని. నేను ఒకటే చెప్తా, నా చెల్లి ప్రార్థన, నా సహోదరి లలిత ప్రార్థన. She is the one.
Praise the Lord. Hallelujah.
అది హిడెన్ సీక్రెట్, అది ఎవరికి తెలియదు. How much she can pray only brother knows. ఎందుకంటే నాకే పుట్టిందనుకోండి ప్రార్థనలో, నా ఆత్మనే ఇక్కడే నేర్చుకుంది నా దగ్గరే.
Amen. Amen. Amen.
కానీ ఆమె ప్రార్థన వలన ఈరోజు ఏమంటారు బ్రదర్,
అవును బ్రదర్.
ఈ కొడుకు కూడా ఆమెనే, ఈయనని ఇక్కడ తీసుకొచ్చి నిలబెట్టిందంటే ఆమెనే.
Amen.
ఆ కుటుంబానికి దీపం అది. I love her a lot.
Amen.
ఆమె చాలా అంటే చాలా, ఆమె ఎవరినెవరిని ఏరుకొని వచ్చిందో జీవితంలో ఎవరు పాడగలరు, అందరు బాగుపడ్డారు.
Praise the Lord.
ఎవరికి దోషిగా నిలబడ్డదో నాకు తెలియదు, I don't care, అదంతా నేను పట్టించుకోను. కానీ ఆమె ప్రార్థన, ఆమె ప్ర- ఏమంటారు బ్రదర్ డేవిడ్ బ్రదర్స్, మీకు తెలుసు కదా. So she is the one who stood. ఈరోజు బ్రదర్ ఆండ్రూ ప్రీచర్గా ఉన్నాడు, మా బ్రదర్ డేవిడ్ ప్రీచర్గా ఉన్నది. ఆ సహోదరి ఐశ్వర్య ప్రార్థన చేసేదంటే నా సహోదరియే, నా సహోదరి.
Amen. Amen.
ఒక్క ముక్క ప్రార్థన వచ్చేది కాదు, కానీ నాలుగు గంటల సేపు కన్నీటి ప్రార్థన చేసేది. ఎలోహిం మినిస్ట్రీకి మొదటి ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన చేసే వ్యక్తి ఎవరంటే లలితనే మినిస్ట్రీలో.
Praise the Lord.
దేవుడు దీవించునుగాక.
Amen.